ఎన్నికల్లో గెలుపు ఓటములతో పనిలేకుండా ప్రజాసేవయే పరమావధిగా రెండు దశాబ్దాలపై బడి సమాజానికి అంకిత భావంతో సేవలు అందిస్తున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆర్పీసీ సెక్యులర్స్ మరో స్వాతంత్ర పోరాట స్ఫూర్తిదాయకులని వారికి నేడు అభినందన సత్కారాలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉందని ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెండ్యాల కామరాజు ఆనందాన్ని వ్యక్తపరిచారు. మొన్న జరిగిన ఎన్నికల ప్రచారంలో ఏ బలహీనతలకు తావు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా కేవలం కరపత్రాన్ని అస్త్రంగా మలుచుకొని ఇంటింటికి సాంప్రదాయక ప్రచారాన్ని సాగించిన ఆర్పీసీ సెక్యులర్స్ నిజమైన యుద్ధ శూరులని, కిరాయి మనుషులతో కిరాయి మార్గాలను నమ్ముకుని ఎన్నికలను రాజకీయ వ్యాపారంగా మార్చిన నేటి వ్యాపార ప్రధాన రాజకీయ పక్షాలు సిగ్గుపడే విధంగా స్వచ్ఛందంగా ఎవరి ఖర్చులు వారే ఖర్చు చేసుకుంటూ పార్టీ సిద్ధాంతాలను ప్రజల ముందుకు తీసుకెళ్లిన ఆర్పీసీ వారియర్స్ ను చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందని, వ్యాపార పార్టీలన్నీ ఆర్థిక దోపిడీలో బిజీ బిజీగా ఉండడం ఖాయమని ఆర్పీసీ అధ్యక్షులు మేడ శ్రీనివాస్ ఈ సందర్భంగా గుర్తు చేశారు.
తర్వాత వర్ధనపు శరత్ గారండి. ఇవ్వండి వెనకాల నుంచి చేస్తాను చేస్తాను.
రాజు రాజువారు మంచి వచ్చారు.
ఇలాగా తర్వాత బస్సా సోనియా అమ్మ రామ్మ. హలో తర్వాత
వెనకెట్టు. అడ్డొస్తుంది ఇది.
ఈ సందర్భంగా మీ సమస్యలన్నీ తీరిపోవాలని కోరుకుంటున్నాను.
తర్వాత దుడ్డే సురేష్ గారు.
మీ మహావీరగంజి వాడమంటే వాడరా.
తర్వాత మా
ప్రసాద్ స్మార్ట్ హీరో అని చెప్పారు.
అది అలా సెట్ చేసావా? అది.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్కి మొన్న ఎన్నికల్లో ఎంతో నిజాయితీగా ఒక సాంప్రదాయకమైనటువంటి ప్రచారాన్ని ముందుకు నడిపించినందుకు అభినందన సత్కార సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి కేడరు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఏ రాజకీయ పార్టీలో అయినా సరే ఆ పార్టీకి ఒక సిద్ధాంతం ఉండదు, ఒక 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 ప్లాట్ఫామ్ కూడా ఉండదు. అలాంటి రాజకీయ పార్టీలు ఈరోజు ప్రజల్ని ఏదో ఒక విధంగా దోచుకుందామని చూస్తున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం ప్రజాహిత కార్యక్రమాలని నిరంతరం ముందుకు నడిపించాలి. దీనికి అధికారం అక్కర్లేదు. కేవలం ప్రజల కోసం, సమాజం కోసం మేము చేయగలిగేటటువంటి సేవను మేము చేస్తాం అని ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రూవ్ చేసింది. గత ఇరవై ఏడేళ్లుగా ఈ రాజమండ్రిని వేదిక చేసుకుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏ వ్యక్తికి ఏ కష్టం వచ్చినా ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుండి వాళ్ళకి న్యాయం చేస్తుంది. ఈరోజు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటాపోటీగా డబ్బులు పంచి ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని మీరు దోచుకోవడానికి చూశారు. అదేవిధంగా దోచుకున్నారు. మీరు గెలిచినా ఓడినా మీరు ఓడినట్టే. ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టే. మాకు ఓట్లు వేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో కొంత సమాజంలో మార్పు కోరుకునేటటువంటి వాళ్ళు ఈరోజు మాకు ఓటు వేశారు. ఖచ్చితంగా భవిష్యత్తు రోజుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీవే. ఇప్పుడు కూడా ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి నుంచి వాళ్ళ విజయకేతనాన్ని ఎగరవేస్తుందని ఈ సందర్భంగా మా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అలాగే మా పార్టీ సెక్యులర్స్ అందరికీ మరొకసారి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.